బాటాతో నాకున్న అనుబంధం అడిగారు. చిన్నప్పుడు మనం స్కూల్లో నుంచి స్టార్ట్ చేస్తాం మనందరి అనుబంధం బాటాతో. ఒక స్కూల్ షూస్ నుంచి, ఆ వైట్ స్పోర్ట్స్ షూస్ నుంచి, ఇప్పుడు ఒక ఇంత పెద్ద అయినా కూడా బాటానే వేసుకుంటున్నానంటే బాటాలో ఏదో ఉంది. I'm really happy and proud to be the face అన్నమాట ఇప్పుడు. Because చిన్నప్పుడు ఆ నాస్టాలజిక్ వ్యూస్ అనే కాదు, ఇప్పుడు it's extremely affordable. అందరూ ఈ ఏజ్లో ఉన్న ఒక మోడర్న్ ఉమెన్ ఆఫీస్కి కానీ, కాలేజీలు కానీ, ఈవెన్ నాలాగా ఈవెంట్లు, షూట్లు చేయడానికి I think it's an incredible brand. చాలా ప్రాక్టికల్ బ్రాండ్. అండ్ మేము యాక్చువల్లీ మా సినిమాలో కూడా ఒకటి రెండు బాటా షూస్ వాడాము. మీకు ఏమైనా కనిపిస్తే ఫోటోలు తీసి నాకు ట్యాగ్ చేయండి, అప్పుడు నాకు తెలుస్తుంది యూస్ అయిందని. యా, నేను వాడినటువంటి ఫస్ట్ స్లిప్పర్ చిన్నప్పుడా అండి? బాటానే కదండి. అందరూ చిన్నప్పుడు స్కూల్ షూస్ మీరు మీ పిల్లలకి వేయరా మీరు బాటా షూస్ కదా? అదే చిన్నప్పుడు స్కూల్లో మొత్తం అందరికి బాటాలే. బ్లాక్ అండి, బ్లాక్ బాటాయా? వాళ్ళు పంపించినవన్నీ ఉన్నాయి, సో ఒక 20 ఉన్నాయి. అప్కమింగ్ ప్రాజెక్ట్ కాదు, కమింగ్ ప్రాజెక్ట్ అక్టోబర్ 16 మిత్రమండలి అండి. దాని తర్వాత అప్కమింగ్, దాని తర్వాత మాట్లాడుకుందాం.
మేడం, మీ మూవీ ఎందుకు చూడాలి? What is speciality Mitramandali?
మిత్రమండలి ఎందుకు చూడాలంటే మీకు పొట్ట పగిలిపోయేంత నవ్వు కావాలంటే చూడాలి. అందులో నేను చిన్నప్పటి నుంచి నాకు బాగా నచ్చిన కమీడియన్స్ అందరూ ఉన్నారు. మన ఇప్పుడు న్యూ జనరేషన్ ఆఫ్ కమీడియన్స్ కూడా ఉన్నారు. ఒక దర్శి గారు కానివ్వండి, విష్ణు కానివ్వండి, ఏయ్ One second. Vishnu కానివ్వండి, వెన్నెల కిషోర్ కానివ్వండి. దివాళీ చాయిసా ఇది? footwear స్పార్క్లీ హీల్స్ అని ఇప్పుడు నేను తీసి కెమెరాకి చూపిస్తే బాగోదు. యాడ్లో వాడిందే నా ఫేవరెట్ ఇది.
లైఫ్ స్టైల్, యాక్టింగ్ ఎలా బ్యాలెన్స్ చేస్తారు మీరు?
అస్సలు బ్యాలెన్స్ చేయట్లేదండి. అసలు నిద్ర లేదు ఎక్కువగా, తిండి లేదు సరిగ్గా. కానీ నిద్రపోయినప్పుడు తృప్తిగా నిద్రపోతున్నాను. నాకు నచ్చింది అని చేస్తున్నాను.
What is difference Bata or other brands?
We'll ask Bata that. What is difference is I like Bata.
అంటే ఏది బాగుంటుంది, బాటానా అదర్ బ్రాండ్స్? బాటా స్పెషాలిటీ?
ఏమండి, బాటాకు వచ్చి what is other brand speciality? Bata is special ఇప్పుడు నాకు. అందుకే కదా నా ఫేస్ నే దానికి అతికించాను.
మీ క్యాంపెయినింగ్ మీద మీ అభిప్రాయం ఏంటి?
నా మొహం పెట్టుకున్నందుకు వాళ్ళు క్యాంపెయిన్లో నా అభిప్రాయం చాలా బాగుందండి బాటా గురించి. And I think it's very smart way. వాళ్ళు కూడా ఇప్పుడు ట్రెండ్స్ చూసి ఇప్పుడు జనరేషన్కి ఏది నచ్చుతుందో దాని ప్రకారం షూలు ఇవన్నీ తయారు చేస్తున్నారు. మన చిన్నప్పుడనే కాదు, మన చెల్లెలు కూడా వేసుకోవచ్చు. అండ్ చాలా అఫోర్డబుల్ కాబట్టి అదేమి పెద్ద ఈ కిడ్నీలు లివర్లు అమ్ముకో అవసరం లేదు ఒక షూ కొనడానికి. It's not over price, it's very practical, which I think is very necessary ఈ టైంలో.
మీ ఫ్రెండ్స్కి ఎప్పుడైనా బాటా షూస్ గిఫ్ట్ ఇచ్చారా?
ఏంటండి?
మీ ఫ్రెండ్స్కి ఎప్పుడైనా బాటా షూ గిఫ్ట్ ఇచ్చారా?
అందరికీ దివాళీ హ్యాంపర్లో బాటా షూస్, స్వీట్స్ అన్ని పంపించాను. అండ్ మిత్రమండలి టికెట్స్ కూడా పంపించాను.
లేదా?
ఏమండి, నాకు ఇచ్చే చెక్ ఇంకెవరండి ఇలాంటి క్వశ్చన్లు అడిగితే? వేరే కంపెనీని అడ్వర్టైజ్ చేసినప్పుడు ఆ కంపెనీ గురించి అడగండి.
మేడం, అప్కమింగ్ మూవీస్ ఏంటి? ప్రాజెక్ట్స్ ఏం చేస్తున్నారు?
ఇప్పుడు ఇప్పటికీ మిత్రమండలి అండి. వేరే ఏ ప్రాజెక్ట్ గురించి మాట్లాడట్లేదు, ఎందుకంటే మన ఫోకస్ ఎప్పుడు ఒకే దాని మీద ఉండాలి. ప్లీజ్ థియేటర్స్కి వచ్చి అక్టోబర్ 16.
సో మీ గ్లామర్ రహస్యం ఏంది మేడం?
ఏంటి?
మీ అందం రహస్యం
ఏంటి
ఒక సబ్బు పేరు చెప్పబోయాను కానీ బ్రాండ్ క్లాష్ అవుతుంది.
చెప్పరా మేడం?
రహస్యం ఏం లేదండి, అన్ని చేసే అందరూ ఇన్స్టాగ్రామ్ లో పెడుతున్నారు. అయ్యే రీల్స్ చూసి చూసి మొహం మీద మన చెల్లెలు కూడా వేసుకోవచ్చు.
Thank you madam.
అండ్ చాలా అఫోర్డబుల్ కాబట్టి అదేమి పెద్ద ఈ కిడ్నీలు లివర్లు అమ్ముకో అవసరం లేదు ఒక షూ కొనడానికి. It's not over price, it's very practical, which I think is very necessary ఈ టైంలో.
మీ ఫ్రెండ్స్కి ఎప్పుడైనా బాటా షూస్ గిఫ్ట్ ఇచ్చారా?
ఏంటండి?
మీ ఫ్రెండ్స్కి ఎప్పుడైనా బాటా షూ గిఫ్ట్ ఇచ్చారా?
అందరికీ దివాళీ హ్యాంపర్లో బాటా షూస్, స్వీట్స్ అన్ని పంపించాను. అండ్ మిత్రమండలి టికెట్స్ కూడా పంపించాను.
లేదా?
ఏమండి, నాకు ఇచ్చే చెక్ ఇంకెవరండి ఇలాంటి క్వశ్చన్లు అడిగితే? వేరే కంపెనీని అడ్వర్టైజ్ చేసినప్పుడు ఆ కంపెనీ గురించి అడగండి.
మేడం, అప్కమింగ్ మూవీస్ ఏంటి? ప్రాజెక్ట్స్ ఏం చేస్తున్నారు?
ఇప్పటికీ మిత్రమండలి అండి. వేరే ఏ ప్రాజెక్ట్ గురించి మాట్లాడట్లేదు, ఎందుకంటే మన ఫోకస్ ఎప్పుడు ఒకే దాని మీద ఉండాలి.
ఫ్యాన్స్
ప్లీజ్ థియేటర్స్కి వచ్చి అక్టోబర్ 16.
సో మీ గ్లామర్ రహస్యం ఏంది మేడం?
ఏంటి?
మీ అందం రహస్యం
ఏంటి
ఒక సబ్బు పేరు చెప్పబోయాను కానీ బ్రాండ్ క్లాష్ అవుతుంది.
చెప్పరా మేడం?
రహస్యం ఏం లేదండి, అన్ని చేసే అందరూ ఇన్స్టాగ్రామ్ లో పెడుతున్నారు. అయ్యే రీల్స్ చూసి చూసి మొహం మీద మన చెల్లెలు కూడా వేసుకోవచ్చు.
Thank you madam.
అండ్ చాలా అఫోర్డబుల్ కాబట్టి అదేమి పెద్ద ఈ కిడ్నీలు లివర్లు అమ్ముకో అవసరం లేదు ఒక షూ కొనడానికి. It's not over price, it's very practical, which I think is very necessary ఈ టైంలో.
మీ ఫ్రెండ్స్కి ఎప్పుడైనా బాటా షూస్ గిఫ్ట్ ఇచ్చారా?
ఏంటండి?
మీ ఫ్రెండ్స్కి ఎప్పుడైనా బాటా షూ గిఫ్ట్ ఇచ్చారా?
అందరికీ దివాళీ హ్యాంపర్లో బాటా షూస్, స్వీట్స్ అన్ని పంపించాను. అండ్ మిత్రమండలి టికెట్స్ కూడా పంపించాను.
లేదా?
ఏమండి, నాకు ఇచ్చే చెక్ ఇంకెవరండి ఇలాంటి క్వశ్చన్లు అడిగితే? వేరే కంపెనీని అడ్వర్టైజ్ చేసినప్పుడు ఆ కంపెనీ గురించి అడగండి.
మేడం, అప్కమింగ్ మూవీస్ ఏంటి? ప్రాజెక్ట్స్ ఏం చేస్తున్నారు?
ఇప్పటికీ మిత్రమండలి అండి. వేరే ఏ ప్రాజెక్ట్ గురించి మాట్లాడట్లేదు, ఎందుకంటే మన ఫోకస్ ఎప్పుడు ఒకే దాని మీద ఉండాలి.
ప్లీజ్ థియేటర్స్కి వచ్చి అక్టోబర్ 16.
సో మీ గ్లామర్ రహస్యం ఏంది మేడం?
ఏంటి?
మీ అందం రహస్యం చెప్పరా మేడం?
ఒక సబ్బు పేరు చెప్పబోయాను కానీ బ్రాండ్ క్లాష్ అవుతుంది. రహస్యం ఏం లేదండి, అన్ని చేసాయి అందరూ ఇన్స్టాగ్రామ్ లో పెడుతున్నారు. అయ్యే రీల్స్ చూసి చూసి మొహం.
Thank you, thank you madam. Okay madam.